యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం చదువుకుందాము. కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదాయన అది వ్యర్థమగును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో మన కోసం త్వరగా మేఘవాహనముల మీద వచ్చి మహిమలోకానికి తీసుకొని వెళ్ళబోతున్నట్టు నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో దేవుని బిడ్డలారా, క్రీస్తు శరీరములో అవయవాలుగా ఉన్న వాళ్ళారా, నా తోటి అవయవాలుగా ఉన్నటువంటి సభ్యులైన వాళ్ళారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము మనం దేవుని మాటలు ధ్యానించుకోబోతున్నాం. స్తోత్రం, హల్లెలూయా. దాని ముందుగా ఒక ప్రకటన, ప్రార్థన, తర్వాత మనం కార్యక్రమం ముందుకు సాగుదాం. ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase. ఉజ్జీవ కూడిక, రివైవల్ మీటింగ్ ఎప్పుడు అంటారా? ఇరవయో తేదీ అనగా ఎల్లుండి, అనగా ఒక్క రోజు తర్వాత. స్తోత్రం. ఈరోజు శుక్రవారం, శనివారం కాదు, ఆదివారము సాయంకాలం. స్తోత్రం, హల్లెలూయా. ఆదివారం సాయంకాలం ఆరున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు, అంటే సాయంకాలము సమయం నుంచి రాత్రి సమయం వరకు, రాత్రి తొమ్మిదిన్నర వరకు. ఈ ఉజ్జీవ కూడికలో రెండు సందేశాలు, పాటలు, ఆరాధన ఉంటాయి. అధ్యక్షత దైవజనులు పాస్టర్ why మోషే గారు, వైఎస్ఆర్ నగర్ వారు చేస్తారు. సందేశాన్ని నేను, మీ సహోదరుడైన సంతోష్ అనబడే నేను, మరియు పాస్టర్ సివి రవికుమార్ అనేటువంటి దైవజనులు, మేమిద్దరం వాక్య పరిచర్య చేయబోతున్నాం.
వారు మొదట ఒక నలభై నిమిషాలు, తర్వాత నేను ఒక నలభై నిమిషాలు. వారు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు స్టార్ట్ చేస్తారు. ఎనిమిదిన్నరకి నేను స్టార్ట్ చేస్తాను. ఈ మధ్య కాలంలో అంటే ఈ రెండు సందేశాల మధ్యలో ఒక చిన్న గ్యాప్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది. బ్రేక్ అంటే స్నాక్స్ బ్రేకో లేకపోతే టీ బ్రేకో కాదు, ఒక పాట, ఆఫరింగ్స్ పట్టేటువంటి సమయం, కానుకలు పట్టేటువంటి సమయం, తర్వాత సందేశం, తర్వాత ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమం ముగించబడబోతుంది. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉండబోతుందని నేను భావిస్తున్నాను. మా Gideon Mission Church తరఫున ఏర్పాటు చేస్తున్న ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న వారిని తీసుకుని రండి. దేవుజనులు పది నుంచి పదిహేను మంది అక్కడ ఉంటారు కనుక వారు ప్రార్థన చేస్తారు. అప్పుడు ఏసునామములో దైవ కార్యం జరుగుతుంది, ఏసునామములో అద్భుతం జరుగుతుంది. ఈ సమయంలో ఈ ప్రకటన ఎల్లుండి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈఆర్సీ గ్రౌండ్ పక్కన టౌన్ హాల్లో, కింద, పైన కాదు కింద నాన్ ఏసీ హాల్లో జరగబోతున్న మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ ప్రార్థనా విషయాలుంటే మీరు మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. పరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎల్లుండి జరగబోయేటువంటి రివైవల్ మీటింగ్ కొరకై, ఉజ్జీవ కూడి కొరకై మీకు వందనాలు చేస్తున్నాం. ఘనంగా మీరు జరిగించండి. ఆత్మలను మీరు తీసుకోనండి, మీ ప్రజలను మీరు తీసుకోనండి. వేరు వేరు ప్రదేశాల నుంచి మీ ప్రజల్ని మీరు తోడుకోనండి ప్రభువా. మీటింగ్ చక్కగా జరుగుతూ సాయం చేయమని అడుగుతున్నాం ప్రభు. ఆ మీటింగ్ జరిగించడానికి కావాల్సిన వనరులు మీరు సమకూర్చండి. సౌండ్ సిస్టమ్ వారికి, ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వారికి ప్రభువా, వారికి కావాల్సిన ఆఫరింగ్స్ కావచ్చు. ఇక నాయన వీటన్నిటి అవసరతలు ఉన్నాయి, మీటింగ్ అవసరతలు, వీటన్నిటికి కావాల్సిన ఆర్థిక వనరులు మీరు మెండుగా దయచేయమని అడుగుకుంటున్నారు. ఎంత ఖర్చు పెట్టాము అనేది కాదు, కానీ ఆ ఖర్చు పెట్టడం వల్ల వచ్చిన ప్రజలు దీవించబడ్డారని మేము గుర్తించగలిగితే చాలు. కానీ మీకు వందనం చేయిస్తున్నాం, మీ ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నాం. ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉండగలుగుతూ సాయం చేయండి. ప్రజలు సులభంగా సునాయాసంగా ప్రదేశానికి రాగలుగుతూ సాయం చేయండి. ఆదివారం ఉదయం ఎవరైనా చర్చెస్ మిస్ అయిన వాళ్ళు అక్కడ తిరిగి కలుసుకోగలుగుతూ సాయం చేయండి. ఆ ఈవినింగ్ సర్వీస్ను బట్టి మీకు వందనం చేస్తూ ఈ సమయంలోనైనా బీపీలతో, షుగర్లతో, థైరాయిడ్లతో, ఇంకా రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు. వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. హెడేక్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు, వారిని యేసునామములో దర్శించండి. జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నట్టు మీ దాసులు పెద్దలు ఆదాం అంకుల్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. అని మీరు దర్శించండి. సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి.
ఇంకా కొంతమంది ప్రజలు వేరు వేరు బలహీనతల్లో ఉన్నారు, వారందరినీ మీ సంఘానికి చేస్తున్నారు. స్తోత్రం, స్తోత్రం. అయ్యా, మీకు వందనాలు చేస్తున్నాం. ముందున్న వాక్య పరిచయ సమయంలో కూడా మీరు మాకు ఆత్మీయ ఆహారాన్ని వడ్డించమని, జీవపు రొట్టెను వడ్డించమని, జీవజలాన్ని తాగించమని కోరుకుంటూ, మీ సంగతులు మీరు మాకు బయలుపరచమని కోరుకుంటూ, SHANTHI TV బృందం అంతటి కొరకై మీకు వందనాలు చెల్లిస్తూ, సకల ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. నిన్నటి ఎపిసోడ్లో మనం ఒక ఉద్యమాన్ని ఎలా గుర్తించాలి, నిజమైన ఉద్యమమా నకిలీ ఉద్యమమా, అది పాతాళ లోకం ద్వారా కలుగుతున్న ఉద్యమమా పరలోకం ద్వారా కలుగుతున్న ఉద్యమమా? ఉద్యమాలన్నీ ఒకేలాగా ఉండవు, ఉద్యమాల్లో తేడాలు ఉంటాయి. Is it secular or spiritual? Is it religious or is it spiritual? ఏంటి ఉద్యమం? ఉద్యమం యొక్క నిర్వచనాల గురించి నేను చెప్పదలుచుకోలేదు, కానీ రెండు ఉద్యమాలు, జరిగిన ఉద్యమం, జరుగుతున్న ఉద్యమం. జరిగిన ఉద్యమం లాంటిదే దీన్ని అని భావిస్తే పొరపాటు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి స్తోత్రం, హల్లెలూయా. అపోస్టలిక్ మూమెంట్, అపోస్తుల యొక్క ఉద్యమం, యేసు శిష్యుల యొక్క ఉద్యమం, యేసు శేషించి వెళ్ళినటువంటి సేవను గురించినటువంటి సేవా సంబంధమైన ఉద్యమం. సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, అక్కడున్న వాళ్ళందరూ ఉద్యమాన్ని గురించి నెగిటివ్గా అనుకున్నారు. అక్కడున్న ఒక వ్యక్తి మాత్రం పాజిటివ్గా అనుకున్నాడు. పాజిటివ్గా అనుకున్నాడు అనకపోయినా న్యూట్రల్గా అనుకున్నాడు, తటస్థంగా అనుకున్నాడు. అంటే ఒకవేళ అక్కడున్న వారిలో అనేకులు ఎథిస్టులు అనుకోండి, కొందరు థీయిస్టులు అనుకోండి, పేతురు యోహానులు. గమలీయేలు అనేటువంటి వ్యక్తి అగ్నోస్టిక్ అవుతాడు. గమలీయేలు అనే వ్యక్తి ఎథిస్ట్ కాదు, థీయిస్ట్ కాదు, నాస్తికుడు కాదు, ఆస్తికుడు కాదు. నాస్తిక ఆస్తిక భావాలకు మధ్యలో ఉన్నటువంటి తటస్థమైన భావాలు కలిగినటువంటి దేవుడు ఉండొచ్చు లేకపోవచ్చు అన్న విధంగా కార్యం జరిగి ఉండొచ్చు, జరిగి ఉండకపోవచ్చు, ఇది దేవుని కార్యం ఉండొచ్చు కాకపోవచ్చు. ఒక కన్ఫర్మేషన్ లేకుండా ఒక కన్ఫర్మ్డ్గా చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. గమలీయేలు గురించి మనం ఆలోచించడం లేదు, కానీ గమలీయేలు చెప్పిన మాటల గురించి మనం ఆలోచిస్తున్నాం. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటి అంటే, ఉద్యమాన్ని గుర్తించేంత ఉపాయం లేకపోతే ఆలోచన లేకపోతే వివేచన మిగతా వాళ్ళకి లేకపోవచ్చు. ఆ పెద్ద ఆయన చెప్పిన ఆలోచన ప్రకారం పోతే ప్రయోజనం ఉంది. సార్ మీరు గమలీయేలు గారు ఈ విషయంలో మీరు అనవసరం జోక్యం చేసుకోవద్దు, మీ బిజినెస్ ఏదో మీరు చూసుకుని do your business, why you are involving all these things, we can do all these things, hello మీరు పెద్దోడు పెద్దోడు రకంగా ఉండు, మౌనంగా ఉండు అని అనంటే సమస్య వేరుగా ఉండేది. సమస్యలు పరిష్కరించబడాలని ఆయా సమయాల్లో దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుడు ప్రజల మధ్యలో అనేకమైనటువంటి సూచక్రియలు చేశాడు, ఓకే బాగానే ఉంది. కానీ ఇక్కడ నేను గుర్తించినటువంటి సూచక్రియ ఏంటి అంటే గమలీయేలును దేవుడు లేపడం కూడా ఒక సూచక్రియ అని నేను భావిస్తున్నాను. రైట్ టైంలో, రైట్ మూమెంట్లో, రైట్ పీపుల్ కోసం ఒక రైట్ పర్సన్ని దేవుడు లేపాడు. రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ పర్సన్స్ కోసం దేవుడు ఒక రైట్ పర్సన్ని లేపాడు కదా. సరైన సమయంలో, సరైన ప్రదేశంలో, సరైన మనుషుల కోసం సరైన మనిషిని దేవుడు లేపాడు. Is is it not a miracle? ఇది అద్భుతం కాదా? గమలీయేలు ఉన్నాడు, కానీ నిద్రావస్థలో ఉన్నట్టుగా ఉన్నాడు. సడన్గా ఈ పరిస్థితుల దృష్ట్యా మేల్కొన్నట్టయింది. Suddenly he he rose up, లేచాడు. అంటే ఆయనకి పునరుత్థానం జరిగిందని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ఆయన లేచాడు. ఆయన లేచాడు అనే మాట కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇర ముప్పై నాలుగు వచనం, సమస్త ప్రజల వలన అనగా ఇశ్రాయేలు ప్రజల వలన, అక్కడున్న ప్రజల వలన, యెరూషలేము ప్రజల వలన ఘనత నొందిన వాడు ధర్మశాస్త్రోపదేశకుడైన గమలీయేలును ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి నీ పక్షాన వాదించడానికి, నిన్ను అర్థం చేసుకోవడానికి దేవుడు కొంతమంది వ్యక్తులు లేపుతాడు. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఆరోపణలు లేవు, స్వీయ స్వకీయ ఆరోపణలు లేవు. మేము గొప్పోళ్ళం, మాకు స్వస్థ వరం ఉంది, మాకు ప్రవచన వరం ఉంది, మేము చచ్చిపోయిన వాళ్ళు లేపే వరం ఉంది, మాకు బలాని వరం ఉంది, మాకు దర్శన వరం ఉందని వాళ్ళు డబ్బాలు కొట్టుకోలేదు. నేటి సేవకుల్లాగా వాళ్ళు అలా చేయలేదు. ఆనాటి సేవకులు ఎలా వ్యవహరించారో, హుందాగా వ్యవహరించారో చూడండి. వాళ్ళ ఆరోపణలు లేవు. స్తోత్రం. రెండోది, వాళ్ళతో కలుసుకునే వారి సంఖ్యను కొద్దిగా ఆలోచించండి. ఆ ఫిగర్స్ చూడండి. ఇంతకుముందు జరిగినటువంటి ఫీల్డ్ మూమెంట్స్లో వందలాది మంది, ఈ ఫ్లోరిషింగ్ మూమెంట్లో, ఈ ఫెర్టైల్ మూమెంట్లో వేల మంది. దేవుని స్తోత్రం. తేడా ఉంది ఏదో.
ఈ మూమెంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, స్పాన్సర్స్గా మారిన వాళ్ళు, ఈ మూమెంట్లో యాక్టివిస్టులుగా మారిన వారు, కార్యకర్తలుగా మారిన వారు, క్రియాశీలక సభ్యులుగా మారిన వారు. దేవుని స్తోత్రం. వాళ్ళకేమైంది? వాళ్ళు చెదరి వ్యర్థులైపోయారు. They were scattered. చెల్లా చెదరైపోయారు, ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోయారు. వాళ్ళు కలిసికట్టుగా ఉన్నారు కానీ కుక్కలు చింపిన విస్తరలాగా వాళ్ళు మారారు. మూడోది స్తోత్రం, వాళ్ళు చెదరి వ్యర్థులైపోయారు. కొంతమంది ఫాలోవర్స్, ఫ్యాన్స్, ఈ అభిమానులు, కొంతమందిని అభిమానించేవాళ్ళు తర్వాత అర్థం చేసుకున్న తర్వాత అభిమానాన్ని పక్కన పెట్టేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. నాలుగోది, తిరుగుబాటు చేయడానికి వాళ్ళు ప్రేరేపించారు. వీళ్ళు తిరుగుబాటుకు ప్రేరేపించడం లేదు. వీళ్ళు ఎంతసేపటికి యేసు యొక్క మరణం, పునరుత్థానాల గురించి మాట్లాడుతూ యేసును విశ్వసించడం గురించే మాట్లాడుతున్నారు తప్ప తిరుగుబాటు గురించి మాట్లాడడం లేదు. హల్లెలూయా. కాబట్టి ఆ మనుషుల జోలికి వెళ్ళొద్దు, ఈ దైవజనుల జోలికి వెళ్ళొద్దు, ఈ పాస్టర్ల జోలికి వెళ్ళొద్దు, వద్దు, వీళ్ళని వదిలేసేయండి, లీవ్ దెమ్ అని సలహా ఇచ్చాడు. కాబట్టి మనం కూడా తొందరపడి ఏ తీర్మానం తీసుకోకుండా, తొందరపడి మాట్లాడకుండా, దుడుకుతనము తగ్గించుకొని మెల్లగా మాట్లాడటానికి, వివేచనతో మాట్లాడడానికి ప్రభు మనకు కృపను అనుగ్రహించును గాక. ఈ సమయంలో రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక. ఎంత సమయం ఉన్నా కొద్ది సమయం ఉందనే మా బోటి ప్రసంగికులు చెప్తారు. ఎందుకంటే ఎంతసేపు చెప్పినా మాకు తనివి తీరదు కాబట్టి. సరే, దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయం ముప్పై ఎనిమిది.
కాబట్టి నేను మీకు చెప్పినదేమనగా, ఈ మనుషులు జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదాయ అది వ్యర్థమగును.
చాలు. కాబట్టి గమలీయేలు అను నేను మీతో చెప్పినదేమనగా, ఈ మనుషుల జోలికి పోక, ఈ ఇద్దరు మనుషుల జోలికి పోక, ఈ ఇద్దరు మనుషుల వెనకాల ఎవరో ఉన్నారు, ఈ ఇద్దరు మనుషుల వెనకాల వేల మంది ఉన్నారు, ఈ ఇద్దరు మనుషులు ఆ వేల మందికి ప్రతినిధులుగా ఉన్నారు. ఈ ఇద్దరు మనుషుల జోలికి పోవద్దు, వారిని వదిలేసేయండి, విడిచిపెట్టండి. అంటే ఎలా విడిచిపెట్టారు? బోధింపకూడదని అపోస్తులను పిలిపించి కొట్టించి యేసునామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసి నలభైలో. విడిచిపెట్టండి అంటే వాళ్ళు విడుదల చేశారు. విడిచిపెట్టండి అంటే పైన తీసుకుని అక్కడి నుంచి విడిచిపెట్టమని కాదు, కింద పారేయమన్న అర్థంలో కాదు. Leave them. చదువుదాం. నేను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో చదువుతున్నాను. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. తర్వాత వాడుక భాషలో కూడా చదువుకుందాం. తర్వాత ఫెరార్ ఫెంటన్ అనేటువంటి తర్జుమాల నుంచి కూడా చదువుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ముప్పై ఎనిమిది. So in this situation you should just leave these men to themselves. వాళ్ళకి వాళ్ళ పాటికి వాళ్ళు వదిలేసేయండి. సో ప్రస్తుత పరిస్థితుల్లో for if this plan or undertaking originates with man, it will fade away and come to nothing. దీనివల్ల సాధించేది, ఉద్ధరించేది, ఒరగబెట్టేది, ఎరగదీసేదంటూ ఏమీ లేదు. If this plan, A plan? ఈ ఉద్యమం, this movement or this undertaking originates with man, మనుషుల ద్వారా ఉద్భవించిందైతే అది ఖచ్చితంగా వాడిపోతుంది, వాడిపోయింది రాలిపోతుంది. It will fade away and come to nothing. ఎక్కడికి వస్తుందంటది? నథింగ్లో పడుతుంది. సంథింగ్లో నుంచి నథింగ్లో పడుతుంది. సంథింగ్లోంచి గ్రేటర్ థింగ్కి వెళ్ళాల్సింది సంథింగ్లోంచి నథింగ్లో పడే అవకాశం ఉంది అని బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో ఉంది. చదువుకుందాం వాడుక భాషలో.
అందువల్ల వాళ్ళ విషయములో నా సలహా ఇది, వాళ్ళ విషయం పట్టించుకోకండి,
వారి విషయం పట్టించుకోకండి.
వాళ్ళని వదిలేయండి. వాళ్ళ కార్యము వాళ్ళ ఉద్దేశము మానవుడు సృజించినదైతే అది నశిస్తుంది.
ఎస్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను ఫెరార్ ఫెంటన్ తర్జుమాలోంచి ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం. Now let me tell you. Hello, నన్ను ఇప్పుడు చెప్పనివ్వండి, నన్ను మాట్లాడనివ్వండి, మీరందరూ సైలెన్స్గా ఉండండి, మీరందరూ మౌనం వహించండి, నన్ను మాట్లాడనివ్వండి. ఏమంటున్నాడు? Refrain from this man and release them. వాళ్ళు విడిపించండి, రిలీజ్ చేసేయండి. నిన్న మొన్న అంతా లేకపోతే నిన్నంతా ఉంచుకున్న, నేను రాత్రి అంతా ఉంచాను, అంత అవసరం లేదు, అంత రిస్క్ అవసరం లేదు. Because if this doctrine or this work should be from man, it will be wrecked. ఒకవేళ ఈ సిద్ధాంతమైన, వీళ్ళు బోధిస్తున్న సత్యాలతో కూడుకున్న సిద్ధాంతమైనా, లేదంటే వీళ్ళు చేస్తున్న పని అయినా, ఈ ప్రచార పని, ఈ మత ప్రచారపు పని, అది గమలీయేలు అంటున్నాడు. అది ఒకవేళ మనుషుల ఆలోచన కానీ అయితే వీళ్ళ హెడ్ ఎవరో ఒకరు ఉంటారుగా, వాళ్ళ ఆలోచన అయితే, వీళ్ళందరి కాంగ్రిగేషన్ యొక్క కామన్ అభిప్రాయం అయితే అది ఆగిపోద్ది, నిలిచిపోద్ది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన టైటిల్ చూడండి, అనవసర జోక్యం. కొన్నిసార్లు మనం అనవసరంగా లేనిపోని విషయాలు జోక్యం చేసుకుంటుంటాం, అనవసర విషయాలు తల దూర్చుకుంటూ ఉంటాం కాదా? మా వాళ్ళండి, మా అతను, మా వ్యక్తి, మా సహోదరి అని ఇన్వాల్వ్ అవుతున్నారు. అనవసర జోక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి, అనవసర జోక్యం చేసుకోకూడదు. తనకు పట్టని జగడము విషయములో రేగువాడు, సామెతల గ్రంథం ఇరవై నాలుగు వచ్చాను రాయబడింది. దారిన పోవు కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు. ఎందుకంటే మనకెందుకంటే కుక్క తన పాటికి తాను వెళ్తుంది, మనం మన పాటికి వెళ్ళాలి. కానీ ఆ కుక్కను పట్టుకొని చెవులు పట్టుకున్నాం, అప్పుడు ఏమవుతుంది? ఇంకా పట్టుకో, నలుపు, లేకపోతే విరగొట్టు, లేకపోతే పిసుకు అని చెప్పి చెప్పదుగా. కుక్కకి కోపం వస్తుంది, వస్తే దాడి చేస్తుంది, మీద పడి రక్కుతుంది, కరుస్తుంది. దానివల్ల మనం గాయపరచబడి నష్టానికి గురవుతుంది. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఎందుకండి ఈ దారిన పోతున్న కుక్క లాంటి ఉద్యమంను కలబెట్టడం ఎందుకు? వదిలేసేయండి, చూసి చూడనట్టుగా ఉండండి. భూతద్దంలో చూసినట్టుగా ఉండొద్దు, చూసి చూడనట్టుగా ఉండండి. కళ్ళున్నప్పటికీ గుడ్డి వాళ్ళుగా ఉండండి, చెవులు ఉన్నప్పటికీ చెవిటి వాళ్ళుగా ఉండండి, నోరున్నప్పటికీ మూగవాళ్ళుగా ఉండండి, సైలెంట్గా ఉండండి, తొందరపడద్దు. అనవసరమైన జోక్యం. అపోస్తల కార్యములు నాలుగు విషయాలు మీకు త్వరగా అనవసరమైన జోక్యానికి ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. మీరు అనవసరమైన జోక్యం చేసుకుంటున్నారేమో నాకు అనిపిస్తుంది. ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. గమలీయేలు చెప్పిన మాట, ఈ మనుషుల జోలికి పోవద్దు, వీళ్ళ విషయంలో ఇన్వాల్వ్ కావద్దు. Don't get involve in this issues, in their issues, in their matters. వద్దు, దయచేసి వద్దు. ఈ మనుషుల జోలికి పోవద్దు. ఒకటి, పరిచర్యలో ఉన్న వారి విషయంలో మనం జోక్యం చేసుకోకూడదు. ప్రభు పిలుపు వచ్చి ఇలాగా అంటే పరిచర్య చేసే వాళ్ళు దయచేసి డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళు చేయనివ్వండి. వీళ్ళు విత్తుతున్నారు, రేపు కోసుకుంటారు కదా, ఏదో ఒకటి తెలుస్తుంది కదా, వాళ్ళ జోలికి పోవద్దు. పరిచర్యలో ఉన్నటువంటి మీ స్థానిక సంఘ కాపరిని విమర్శించాలనో, మీ ఆత్మీయ నాయకులు మాటి మాటికి విమర్శించాలని చూడొద్దు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రాజుల గ్రంథము రెండవ రాజులు నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
పిమ్మట ఆమె కొండ మీద నున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకునెను. గేహజీ ఆమె తోలివేయుటకు దగ్గరకు రాగా దైవజనుడు ఆమె బహు వ్యాకులముగా ఉన్నది, యెహోవా ఆ సంగతి నాకు తెలియజేయక మరుగు చేసి ఆమె జోలికి పోవద్దని మన ఆజ్ఞాపించెను.
మరుగు చేశాను. హలో గేహజీ, ఆవేశపడతాము వద్దు, ఆమె జోలికి పోవద్దు. ఆమె ఏదో వ్యాకులంలో ఉందిరా బాబు, ఆమె ఏదో ప్రాబ్లంలో ఉంది, ఆమె ఏదో డిసప్పాయింటెడ్గా ఉంది, ఎందుకు ఆమె డిస్టర్బ్ చేస్తావు? తోలివేసేది ఏంటి? కుక్క తోలివేయడానికి ఆమె ఆమె ఎక్కడి నుంచో వచ్చి, లోయ నుంచి వచ్చి, మైదానం నుంచి వచ్చి ఈ పర్వతం ఎక్కి నా దగ్గరకు వచ్చింది. ఆమె ప్రార్థన చేసి ఇంట్లోంచి బయలుదేరి ఉంటుంది, దేవుడు పంపించాడు ఏం మరి, కానీ ఏమో ప్రాబ్లం ఏంటో దేవుడు నాకు ఇంకా బయలుపరచలేదు, బయలుపరుస్తాడు, నేను ప్రార్థన చేయలేదు దాని గురించి. నేనేదో వ్యాకులంలో ఉంది. నేను నీకు ఒకటే మాట చెప్తున్నా, తొందరపడి ఓ యవనస్తుడా గేహజీ, ఏమను ఏమో జోలికి పోవద్దు, ఏమో పాటికి ఏమో వదిలేసేయి. ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నవారు, ఇంతకుముందు ఏ ఇంటికి వెళ్ళి మనం తిన్నామో, ఏ ఇంట్లో విశ్రమించామో ఆ ఇంటి సహోదరు వచ్చింది, దేవుడు ఆమెకు మేలు చేశాడు, ఆత్మీయంగా ఎదుగుతుంది, బాగానే ఉంది. కానీ ఈరోజు ఎందుకు ఇలా ఉంది? మూడీగా ఉందేంటి? గ్లూమీగా ఉందేంటి? దిగులుగా ఉందేంటి? ఏం బాబు నెగమా, ఏం డల్లుగున్నావేంటి అని అడగలేదా రాజు? నువ్వు దుఃఖముఖుడిగా ఉన్నావేంటి, ఏమైంది నీకు? సార్ అది ఎందుకు లేని సార్, చెప్పు బాబు పర్లేదు అన్నాడు. మా పితరుల సమాధులు ఉన్న పతనం డ్యామేజ్ అయిపోయింది సార్, అదే నా బాధ. అయ్యా మా సెంటిమెంటల్ సిటీ, మా dream city, it was destroyed. That's my sorrow, that's the reason of my sorrow. ఓహో అంతేగా, అయితే వెళ్ళేసి రాపు, వెళ్ళి కొన్ని రోజులు ఉండు, నీకు కావాల్సిన మెటీరియల్ నేను సప్లై చేస్తాను, ఆ మందిరాన్ని ఏదో చేసుకోండి అయ్యా బాబు అని మాట్లాడాడు. ఒక అన్యుడైన వ్యక్తి అలా మాట్లాడడం ఆశ్చర్యకరం. కానీ దేవుని బిడ్డలు అయితే దాన్ని ఎంత నెగిటివ్గా మాట్లాడితే, దేవుని మందిరం అయితే దేవుడు చూసుకుంటాడు కదా, మళ్ళీ మీదేంది జోక్యాలు అవి ఇవి అని అంటారు. ఇక్కడ గమనించండి, ప్రతికూల పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ విషయాల్లో జోలికి వెళ్ళద్దు. ఆ స్త్రీ జోలికి వెళ్ళొద్దు. ఓ యవనస్తుడా, నీ సహోదరి లాంటిది, నీ తల్లి లాంటిది, ఆమె జోలికి ఎందుకు పోవడం వద్దు. Don't get involve with her issues. ఇది దేవుడికి ఆమెకు సంబంధించిన విషయం, ఇది నాకు ఆమెకు సంబంధించిన విషయం. ఏమ్మా ఏమైంది నువ్వు ఇలా వ్యాకులంగా ఉన్నావు అడగలేదు, దేవుడు బయలుపరుస్తున్నాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం.
అందుకు యేసు ఇట్లనెను,
అందుకు యేసు ఇలా అన్నాడు, హలో శిష్యులారా, ఏమో జోలికి పోవద్దు.
ఈమె జోలికి పోకుడి, ఈమె ఎందుకు తొందర పెడుతున్నారు?
ఎందుకు మీరు తొందర పెట్టడం? వాడేమో తోలివేయాలని గేహజీ అనేవాడు, ఆ గేహజీ ఆత్మ కలిగిన వాళ్ళలాగా మీరు తోలివేయాలని ప్రయత్నం చేయడం, తొందర పెట్టడం, బావు వెళ్ళిపో, ఏంది ఇంతసేపు అన్నట్టుగా మాట్లాడడం ఏంటి?
పరుష పదాలేంటి? ఆ కఠినమైన పదాలేంటి? ఆ కోపగించుకోవడం ఏంటి? కసురుకోవడం ఏంటి? ఏంటి ఇదంతా? ఏమంటున్నాడు? ఈ స్త్రీ జోలికి పోవద్దు. స్తోత్రం, హల్లెలూయా. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనంలో చదువుకున్నమాట.
ఈమె నా యెడల మంచి కార్యం చేసింది.
ఏమో మంచి కార్యం చేస్తే చెడ్డ కార్యం చేసిందని మీరు అనుకుంటున్నారు, తోలి వేయాలనుకుంటున్నారు. నా దగ్గరికి చాలామంది వస్తారు. దేవుని కృపను బట్టి నేను దేవు తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చిన మంచితనాన్ని నేను పొందుకొని, మంచితనం యొక్క మూర్తిమత్వమైనటువంటి తాను వచ్చినప్పుడు ఒక స్త్రీ, తాను చెడ్డ స్త్రీ అయి ఉండొచ్చు, తాను చెడ్డ పురుషుడు అయి ఉండొచ్చు, తాను వచ్చి తన హృదయాన్ని కుమ్మరించుకుంటున్నప్పుడు, అత్తరు బుడ్డి పగలు కొట్టి తాను ఏదో చేస్తున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు, ఆమెకు ఇష్టమైన కార్యం చేస్తున్నప్పుడు మీరెందుకు తోలివేసి తొందర పెట్టడం శిష్యులారా, పన్నెండు మంది శిష్యులారా, why you people are doing all these things? Why you people doing such nonsense? మీకేం పని లేదా? చిన్నపిల్లల్ని తీసుకొని తల్లి బో వెళ్ళిపోండి వెళ్ళిపోండి, చిన్నపిల్లలు కాదు మేము పెద్దవాళ్ళ కోసం ప్రార్థన చేసేవాళ్ళం, మాది సండే స్కూల్ మినిస్ట్రీ కాదని ధర్మేస్తే ఏం చేస్తున్నారు మీరు? ఈమె జోలికి పోవద్దు. స్తోత్రం కదా. ఆమె పక్షాన నిలిచాడు దేవుడు. ఎలీషా ప్రవక్త ఆ స్త్రీ పక్షాన నిలిచాడు. స్తోత్రం. ఇంకా చెప్పాలంటే గమలీయేలు అపోస్తుల పక్షాన్ని నిలిచాడు. చివరి విషయం నేను ఒక మా విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తుల పౌలు తెస్సలోనిక రాసిన పత్రిక రెండవ తెస్సలోనిక మూడో అధ్యాయము పదకొండవ అధ్యాయం.
మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు పోవచ్చు.
చాలేదు అంటే మీలో కొంతమంది పనికి మాలిన వాళ్ళు ఉన్నారు, పని పాటలు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇదే పని, పరుల జోలికి పోవడం. పరుల జోలికి మీకు ఎందుకంటే పోవడం? ఇతర క్రైస్తవుల జోలికి, మీ తోటి క్రైస్తవుల జోలికి, మీలాగా యూదా మతం నుంచి కన్వర్ట్ అయినట్టు వాళ్ళ జోలికి మీరెందుకు వెళ్తున్నారు? వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, పరుల జోలికి వెళ్ళొద్దు, మీ సంగతులు మీరు చూసుకోండి అని పౌలు గారు చెప్తున్నారు. నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. అనవసరమైన జోక్యాలు, గేహజీలాగా అనవసరమైన జోక్యం చేసుకోవద్దు. ఆ ఆవేశపరులైన పరిసయ్యుల్లాగా లేకపోతే ఇశ్రాయేలులాగా అనవసర జోక్యం చేసుకోవద్దు. శిష్యులలాగా అనవసరమైన జోక్యం చేసుకోవద్దు. తెస్సలోనిక సంఘస్థుల్లాగా అనవసరమైన జోక్యం చేసుకోకుండా అవసరమైతే జోక్యం చేసుకుని దేవుని నామాన్ని మహిమపరుస్తూ వాళ్ళని ఆదుకుంటూ వాళ్ళకి ఆత్మీయ సహాయం అందిస్తూ అవసరతలో ఉన్న వారికి అలా ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్. పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.